ఆ రాజ్యంలో ప్రవేశించిన మనం ఏం చేయాలి చెప్పండి? మరలా అపవాది లోకంలో ఉండాలా? మళ్ళీ చీకటి పనులు చేస్తూ ఉండాలా? మిమ్మల్ని అడుగుతున్నాను నేను. మరలా యేసు ప్రభువారు భక్తులు అని చెప్తారు, లంచాలు తీసుకుంటారు. యేసు ప్రభువారు భక్తులు అని చెప్తారు, వేరే మత ఆచారాలు ఫాలో అవుతారు. ఏ కొత్త ఇంట్లోకి వెళ్తున్నాం, పాలు పొంగించండి, పాలు పొంగించండి, అమ్మాయి పుష్పవతి అయింది, ఈ చేయండి అవి చేయండి. ఎవరి అయ్యి ఎవరయ్యండి? అరే మనిషి చచ్చిపోయాడు, దినం చేద్దాం, మూడో రోజు దినం చేద్దాం, కర్మ చేద్దాం, ఐదో రోజు చేద్దాం, లేదా పదకొండో రోజు చేద్దాం. అరే పెళ్లి చూపులకి వెళ్తున్నాం, ఎంత ఆరు నెంబర్ వెళ్ళాలి, ఆరు నెంబర్, ఏడు వెళ్ళాలి, లేకపోతే ఐదు వెళ్ళాలి. ఇదేంది ఈవెన్ నెంబర్ వెళ్తారు? మీరు దేవుని రాజ్య పౌరులేనా అడుగుతున్నా, నాకు తెలియదు. ఏ మనిషి మనిషి ఎదురు రావాలి, మంచి శకునం కావాలి నాకు, శకునం. ఈరోజు మంచిదేనా, ఇది మంచిదే కాదా, ఈరోజు మంచిదే కాదా చెప్పండి కొంచెం. దేవుని రాజ్య ప్రజలేనా మరి? కులము అంటారు, కులం ఎక్కడుంది బైబిల్లో? మతమే లేదని చెప్తున్నా, కులం ఎక్కడుంది? ఇంకా కులం ఒక మతానికి సంబంధించిందండి, వాళ్ళు వదిలేయండి, మనకెందుకు చెప్పండి. ఇప్పుడు దేవుని రాజ్యములోకి ఆయన సువార్త ద్వారా ప్రవేశించిన వారు ఎవరైతే ఉన్నారో, కొత్త నిబంధనలోకి వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వారికి నా ప్రశ్న, మీరు ఇంకా అపవాది లోకానికి సంబంధించి ఎందుకు చేస్తున్నారు? మీరు ఆ రాజ్య పౌరులు కాదు కదా. ఇంగ్లాండ్లో కానీ ఇండియాలో ఉంటే లెఫ్ట్ సైడ్ డ్రైవ్ చేయాలి మన కారు కానీ మన బైక్ కానీ. అమెరికాకి వెళ్ళండి, లెఫ్ట్ సైడ్ డ్రైవ్ చేస్తే పట్టుకొని తీసుకెళ్ళి జైల్లో పెడతారు. ఎందుకని? ఈ రాజ్యంలో రూల్ వేరు, ఆ రాజ్యంలో రూల్ వేరు. ఆ రాజ్యంలో రైట్ సైడ్ వెళ్ళాలి, కారు రైట్ సైడ్. ఇప్పుడు ఆ రాజ్యంలో కార్లు చూసారు ఎప్పుడన్నా? స్టీరింగ్ ఎటువైపు ఉంటుంది? అటువైపు ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఉంటుంది. మనకి ఎక్కడ ఉంటుంది? రైట్ సైడ్ ఉంటుంది. చూసారా, ఆ కార్లు వేరు, మన కార్లు వేరు. ఇక్కడ నేర్చుకొని కార్ డ్రైవింగ్ అక్కడికి వెళ్ళి కూర్చొని లెఫ్ట్ సైడ్ కూర్చున్నప్పుడు నాకు రావట్లేదు, ఇదేంటి గేరు ఇటు రైట్ సైడ్ ఉంది అనుకోవాల్సి వచ్చింది. మీరు అపవాది లోకంలో నుండి బయటపడి దేవుని లోకంలోకి వచ్చి, దేవుని రాజ్యములోకి వచ్చి, దేవుని ఎక్లీషియాలోకి వచ్చి కూడా మీరు ఇంకా ఆ లోక సంబంధమైన ఎందుకు ఫాలో అవుతున్నారు? అంటే మీరు రాలేదన్నమాట, అంటే మీరు మతంలోకి వెళ్ళారన్నమాట, క్రైస్తవ మతంలోకి వెళ్ళారా? అందుకే అపవాది సంబంధించినవన్నీ ఇంకా చేస్తున్నారా? ఓకే.